ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రెండు పెద్ద సినిమాలు పోటీ పడేందుకు సిద్ధమయ్యాయి. రజనీకాంత్ నటించిన కూలీ, Hrithik Roshan ఎన్టీఆర్ మల్టీ స్టారర్ గా తెరకెక్కిన వార్ టూ సినిమాలు గురువారం విడుదల కానున్నాయి. రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు తలపడి చాలా కాలం కావడంతో ఈ రేసులో పైచేయి ఎవరిది అన్న దానిపై ఆసక్తి నెలకొంది. రజనీకాంత్ కి తమిళ్తో పాటు తెలుగులోనూ భారీ క్రేజ్ ఉండడంతో కూలీ టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. పైగా దీనికి Lokesh Kanagaraj డైరెక్టర్ కావడం, అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, Aamir Khan వంటి స్టార్లు నటిస్తుండడంతో అన్ని భాషల్లోనూ భారీ హైప్ క్రియేట్ చేసుకుంది. ఇక వార్ టూలో ఎన్టీఆర్ నటించడంతో తెలుగులో భారీ అంచనాలున్నాయి. అటు హిందీలో మాత్రం Hrithik Roshan క్రేజ్ తోనే నెగ్గుకొచ్చేలా కనిపిస్తోంది. అయితే రజనీకి హిందీలోనూ క్రేజ్ ఉండడంతో అక్కడ కూడా కూలీ హవా చూపిస్తోంది. ఇప్పటికే రెండు సినిమాలకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు కాగా వార్ టూ కంటే కూలీ ఎక్కువ ప్రభావం చూపిస్తున్నట్లుగా కనిపిస్తోంది. కూలీ మూవీ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా ఇప్పటికే డెబ్బై ఐదు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టినట్లు తెలుస్తోంది. ఒక నార్త్ అమెరికాలోనూ రెండు మిలియన్ డాలర్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయంటే దీనికి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ లెక్కన చూస్తుంటే కూలీ మొదటి రోజు కనీసం నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల గ్రాస్ రాబట్టడం ఖాయమని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరోవైపు టాలీవుడ్ లో స్టార్ హీరోల్లో ఒకరైన జూనియర్ ఎన్టీఆర్ నటించిన సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుండడంతో ముందుగా ఏ Cinema చూడాలో ప్రేక్షకులకు అర్థం కావడం లేదు. అయితే తెలుగులో కూలీకి ఎక్కువ బుకింగ్స్ ఉండడానికి అక్కినేని నాగార్జునే కారణమని నెటిజన్లు అంటున్నారు. ఇన్నాళ్లు హీరోగా అలరించిన ఆయన తొలిసారి విలన్ గా కనిపిస్తుండడంతో ఈ చిత్రానికి హైప్ క్రియేట్ అయిందని అభిప్రాయపడుతున్నారు. అయితే వార్ టూకి ఆలస్యంగా బుకింగ్స్ ఓపెన్ చేయడం వల్లే వెనుకబడిపోయిందని తప్ప హైప్ లేకపోవడం వల్ల కాదని NTR fans అంటున్నారు. వార్ టూకి సంబంధించి కేవలం పదమూడు వేల టికెట్లు మాత్రమే అమ్ముడుపోగా డెబ్బై లక్షల గ్రాస్ మాత్రమే వచ్చింది. దీన్ని బట్టే రెండు సినిమాలకి రెస్పాన్స్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. Aamir Khan నటిస్తుండడంతో కూలీకి బాలీవుడ్ లోనూ అదిరిపోయే రెస్పాన్స్ రావడం ఖాయమని మేకర్స్ అంటున్నారు. ఓవరాల్ గా చూస్తే వార్ టూ సినిమాని కూలీ క్లియర్ గా డామినేట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందనేది.